శ్రీ పంచమిని పురస్కరించుకుని కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తిలో శ్రీ అపర్ణ అమ్మవారు వీణా పుస్తకధారిణి అయిన సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ పంచమిని పురస్కరించుకుని కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తిలో శ్రీ అపర్ణాదేవి అమ్మవారు వీణా పుస్తక ధారిణి అయిన సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఆకొండి ప్రభాకర్ శర్మ అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అపర్ణాదేవి దేవి అమ్మవారి ఆలయంలో మాఘమాసము శ్రీ పంచమి ఈ మహాపర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారిని వీణాధారిణిగా అనగా సరస్వతి రూపంలో అలంకరణ చేయడం జరిగింది. ఈ రోజున పిల్లల చేత అక్షరాభ్యాసాలు చేయించడం జరిగింది. విశేషంగా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులందరూ కూడా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ ఉచిత ప్రసాదాలు అందజేయడం జరిగింది. ఈ యొక్క విశేషమైనటువంటి మహా పర్వదినాన అమ్మవారి యొక్క అనుగ్రహం మీరందరూ పొంది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరందరూ పొందాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. జై అపర్ణ, శ్రీ అపర్ణ.